హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈ యొక్క రోజైతే అండి కోడికాళ్ళు చారు అయితే చేస్తున్నాను. చేసే విధానం మీరు చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె అయితే పెట్టేస్తున్నాను. ముందుగా ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఆయిల్ అయితే వీటి వచ్చిందండి. ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేగుతున్నాయండి. మొదటగా కాళ్ళని వీటిని అయితే వేడి నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి శుభ్రంగా వీటిని ఇలా వేసుకున్నానండి. కొంచెం అయితే కరివేపాకు వేస్తున్నానండి. కొంచెం సేపు అయితే మూత పెట్టి ఉడికించుకున్నామండి. ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పుతో కొంచెం సేపు ఉడికించుకుందాం. కొంచెం అయితే పసుపు వేస్తున్నానండి.
సరేనండి, ఇప్పుడైతే కొంచెము కారం వేస్తున్నాను. ఎందుకంటే ముక్కకి చారు కదా, కారం అయితే పట్టాలి. ఉప్పు కారం పసుపు అయితే బాగా పెట్టేసింది. కొంచెం సేపు అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి. సరేనండి, ఇప్పుడైతే వాటర్ అయితే పోసేస్తున్నాను. పులుసు కదా, ముక్క బాగా వేగాలండి. వాటర్ అయితే పోస్తున్నానండి. మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి ఎలా ఉడికిపోయాయో. కొంచెం అయితే చింతపండు పులుసు పోతున్నానండి. చారుగండి కొంచెం సేపు మరగనిచ్చేద్దాం. ఇదిగోండి, ఇంతేనండి సింపుల్గా కోడికాళ్ళ చారు. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు కూడా ఉండవు. అలాగే కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా వేస్తున్నానండి.
అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కొంచెం సేపు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంతేనండి సింపుల్గా కోడికాళ్ళ చారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.